హలో నమస్తే, నేను Ashok. Welcome to Praja Chaitanyam. YS Sharmila రాజకీయాల్లో చాలా యాక్టివ్ రోల్ పోషిస్తూ వస్తున్నారు. గత ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసి ఓటమి పాల అయినప్పటికీ కూడా రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు కొంత సమయం ఇవ్వాలని చెప్పేసి ఆవిడ భావిస్తూ వచ్చారు. అయితే ఇటీవల రైతులకు సంబంధించి వచ్చినటువంటి ఒక అంశంపై షర్మిల చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. రైతులకు సంబంధించి వర్షాలు పడిన టైంలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయలేదు, అలాగే పంట నష్టపోయినటువంటి రైతులకు ఎటువంటి ఆర్థిక సాయాన్ని అందించలేదని చెప్పేసి కూటమి ప్రభుత్వం పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే తడిచినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా వాటిని మిల్లుల దగ్గరకు లేదంటే రైస్ మిల్లుల దగ్గరకు లేదంటే వ్యాపారుల దగ్గరకు దళారుల దగ్గరకు తీసుకెళ్ళినప్పుడు వాళ్ళని వెనక్కి పంపించేస్తున్నారు, కనీసం మద్దతు ధర కూడా ఇవ్వట్లేదంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అంటే ఇదన్నీ తీరును చూస్తూ ఉంటే షర్మిల మళ్ళీ కూటమి ప్రభుత్వం పైన యాక్టివ్ రోల్ పోషించబోతున్నారు. కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే విధంగా, కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేసే విధంగా ఆమె మళ్ళీ ప్రజల్లోకి రావాలంటూ చూస్తున్నారని చెప్పేసి ఒక భావన అయితే కనిపిస్తుంది. అయితే ఆమె మెజార్టీగా ఒక రైజ్ చేసినటువంటి ఒక ప్రధాన అంశం ఏంటంటే, గతంలో రైతులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి నష్టం చేశారు, అందుకోసమే ఆయన ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదే తప్పు చేస్తుంది. కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే రైతుల్ని నిర్లక్ష్యం చేస్తుందంటే కూడా ఆవిడ వ్యాఖ్యానించారు. ముఖ్యంగా ఏదైతే హామీ ఇచ్చారో రుణమాఫీ కాకుండా రైతులకు సంబంధించి ఆర్థిక సాయం ఏదైతే ఉందో పెట్టుబడి సాయానికి కొంత ఇస్తామంటూ కూడా సాయం చేసినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి ఆ మాట నిలబెట్టుకోవాలంటూ కూడా షర్మిల ఇటు టీడీపీ ప్రభుత్వాన్ని అలాగే కూటమిని కూడా ప్రశ్నిస్తూ వచ్చారు. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే మళ్ళీ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ రాజకీయాల్లో ప్రభుత్వాన్ని అలాగే జగన్మోహన్ రెడ్డిని కూడా విమర్శిస్తూ, ఎందుకంటే ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఆయన కూడా ప్రజల తరపున మాట్లాడాలంటూ కూడా ఆవిడ భావించారు. అయితే దీనిపై కూడా ఎందుకంటే మొన్నటిదాకా జరిగినటువంటి ఏపీలో జరిగినటువంటి దాడులకు సంబంధించి కూడా ఆవిడ సీరియస్గా మాట్లాడారు. దాడులు అనేవి సరైనది కాదు, ఎందుకంటే పార్టీలు ఏదైతే అధికారంలోకి వచ్చినటువంటి తరుణంలో ఆ తరుణంలో కొంత మధ్య ఘర్షణ జరిగే అవకాశం ఉంటుంది, దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వమే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దానికి తగ్గట్టు మీరు ప్రజలకు న్యాయం చేయాలి, అలాగే అన్ని పార్టీలకు సంబంధించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కూడా షర్మిల మాట్లాడుతూ వచ్చింది. అయితే ఇప్పుడు షర్మిల ఎలా మాట్లాడటాన్ని అందరూ వేరే డైరెక్షన్లో చూస్తున్నారు. ఎందుకు వేరే డైరెక్షన్లో చూస్తున్నారంటే కూడా కాంగ్రెస్ హైకమాండ్ నుంచి ఆమెకు ఒక సిగ్నల్ వచ్చింది, ఆమెను మాట్లాడమని చెప్పేసి, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడండి అని చెప్పేసి కూడా ఒక ఇన్పుట్స్ వచ్చాయి. అందుకోసమని ఇప్పుడు షర్మిల టీడీపీని విమర్శిస్తుందంటూ కూడా చెప్తూ వచ్చారు. అయితే ఎన్నికల సమయంలో ప్రచార సమయంలో షర్మిల జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ టార్గెట్ చేస్తూ వచ్చారు కూటమి కంటే కూడా. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పులను కానివ్వండి, వివేక హత్య కేసు కానివ్వండి, అలాగే ఆయన తీసుకొచ్చినటువంటి స్కీమ్స్ కానివ్వండి, ఏపీ అప్పుల గురించి కానివ్వండి, ఇలాంటి వాటిపైన ఎక్కువగా పదే పదే మాట్లాడుతూ వచ్చినటువంటి షర్మిల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటము, అలాగే ప్రస్తుతం కూటమి అధికారంలోకి రావడంతో కూటమిని టార్గెట్ చేస్తూ ఒక రైఫిల్ లాగా మళ్ళీ బయటకు వచ్చేసి ప్రజా సమస్యలపైన పోరాడాలని చెప్పి డిసైడ్ చేశారు. ఎందుకంటే ఇక్కడ ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డిని విమర్శించే కంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తేనే ఎక్కువగా లబ్ధి చేకూరే పరిస్థితి ఉంటుంది. అలాగే ఆమెకు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీకి కానివ్వండి ఒక స్ట్రెంత్ ఏర్పడే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి నేపథ్యంలో షర్మిల తీసుకున్నటువంటి డెసిషన్ని రైట్ డెసిషన్ అయినప్పటికీ కూడా అది ఆవిడ ఇక్కడ ప్రజా సమస్యలపైన పోరాడి ఆమెకై స్వతంత్రంగా మాట్లాడితేనే బెటర్ అంటూ కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డిని విమర్శించి, అంటే దీంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిని తరచుగా విమర్శిస్తే మాత్రము అది పార్టీకి కూడా నష్టం చేకూర్చే అవకాశం ఉంటుందని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. ఎందుకంటే కూటమికి సంబంధించి కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు 3 నెలలు పూర్తయింది. ఈ 3 నెలలకు సంబంధించి వాళ్ళు ఇచ్చినట్టు హామీలు ఏమైతే ఉన్నాయో ఆ హామీలకు సంబంధించి ఇప్పటికే కొంత క్లారిటీ రావాల్సిన అవకాశం ఉంది. ఒక్క పెన్షన్స్ మినహా, అంటే ఏవైతే 4000 పెన్షన్ ఇస్తామన్నారో ఆ పెన్షన్స్ మినహా మిగతా అంశాలు ఏవి కూడా వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోకి సంబంధించి అమల్లోకి రాలేదు. వాటిపైన షర్మిల మాట్లాడితే, షర్మిల ప్రశ్నిస్తే, దాని గురించి షర్మిల పోరాటం చేస్తే కొంత యూజ్ ఉంటుంది పార్టీకి కానివ్వండి. అలాగే ప్రతిపక్షంలో కూడా మేము కూడా ఉన్నాము, సీట్లు గెలవకపోయినా ఓట్లు రాకపోయినా కూడా ఒక ప్రతిపక్షంగా ఒక బలంగా ప్రజా సమస్యల్ని ప్రజా వాయిస్ని వినిపించే పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందనేది కూడా ఒక ప్రజలకి ఒక నమ్మకం చేకూర్చే విధంగా ఉంటే బాగుంటుందంటూ కూడా షర్మిలని రంగంలోకి దించేటట్టు కూడా మనకు అర్థమవుతుంది. సో ఏది ఏమైనప్పటికీ షర్మిల మొదటిసారి డైరెక్ట్గా పార్టీని విమర్శించకుండా, అన్నను విమర్శించకుండా డైరెక్ట్గా కూటమిని విమర్శించడం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి తప్పుల్ని ఎలాంటి తప్పులు చేస్తున్న దాని మీద మాట్లాడటము, అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలంటూ కూడా ఆమె చేసినటువంటి ప్రతిపాదన మాత్రము కాంగ్రెస్ పార్టీని కొంత యాక్టివ్ చేసే పరిస్థితి కనపడుతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టేసి ఈమె యాక్టివ్ రోల్ పోషించాలని చెప్పేసి ఏదైతే అనుకుంటుందో దానికి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం పైన కూడా షర్మిల దృష్టి పెడుతున్నట్టు మనకు అర్థమవుతుంది.